నమస్తే, welcome to CMK news.
చేస్తానని వారు చెప్పడం జరిగింది. వారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణమే మొదటి సంతకాన్ని 16,346 47 పోస్టులను మెగా డిఎస్సీని వారు అనౌన్స్ చేసి
చదువుకోవడం ఒక ఎత్తు అయితే ఉద్యోగం రావడం ఒక ఎత్తు, మరి అవకాశాలు కల్పించడం ప్రభుత్వాలు బాధ్యత. మరి గతంలో మరి గత ప్రభుత్వం ఆయన సంవత్సరానికి 1,00,000 ఉద్యోగాలు ఇస్తాను చేస్తాను చదువుకున్న వాళ్ళందరికీ అని చెప్పారు. జగన్ గారు మడం తిప్పను, మాట మార్చనని చెప్పాడు. 5 సంవత్సరాలైనా 5 పోస్టులు కూడా ఉద్యోగాలు కూడా ఎవరికి ఇవ్వనటువంటి దౌర్భాగ్య పాలనలో మరి యువతీ యువకులు ఎంతో మంది వెనక్కిపోయి భవిష్యత్తు పాడు చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ రోజునే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, మెగా డిఎస్సి ఇస్తానని చెప్పేసి. మరి దాన్ని కూడా 16,300 మంది మొట్టమొదటిసారిగా అనౌన్స్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 16,300 ఉపాధ్యాయ పోస్టులు తీసుకోవడానికి నిర్ణయం జరిగింది. మరి దీనికి ఎక్కడికక్కడే మరి ఈ రోజున కోచింగ్ మరి అందరూ కూడా మరి డబ్బులు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లో మరి కోచింగ్ తీసుకుని 30,000, 40,000, 50,000 అయినా ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. మరి మన జ్యోతుల నెహ్రూ గారు ఒకటే ఆలోచించారు. మరి ఆయన ఫౌండేషన్, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా మన ప్రాంతంలో ఉన్నటువంటి మరి సామాన్య కుటుంబాలు ఎక్కువగా ఉండగా మరి మనం ఈ కోచింగ్, ఫ్రీ కోచింగ్ ఇచ్చి భోజనాలు పెట్టి మరి కోచింగ్ కూడా మరి రాష్ట్రంలోనే ఏదైతే ఇంపార్టెంట్ 2-3 కోచింగ్ సెంటర్లు ఉన్నాయో ఆ మూడాట్లకి తీసుకోని విధంగా ఈరోజు కోచింగ్ జరపడానికి లక్షలాది రూపాయలు మనందరి కోసం, పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి ఈ రోజునే మరి భోజనాలు కూడా మీకు పెట్టడం జరుగుద్ది. మరి ఈరోజు కాపు కళ్యాణ మండపం దగ్గర కాదు, మరి మన డిగ్రీ కాలేజీలో కూడా, అలాగే మరి స్టేడియంలో కూడా అవసరమైతే మీ ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు సమకూల్పి మరి మీరు ఎక్కువ సంఖ్యలో మరి ఈ డిఎస్సిలో, ఈ టెట్లో మీరందరూ కూడా సెలెక్ట్ అవ్వాలి. ఎక్కువ మంది మా జగ్గంపేట నియోజకవర్గం పరిసర ప్రాంతాల్లో మరి ఎక్కువ మంది టీచర్స్, రాష్ట్రంలోనే జగ్గంపేట నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు అవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ జ్యోతుల నెహ్రూ గారిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా. ఆయన చాలా
వీళ్ళకి ఉపాధ్యాయ ఉద్యోగం కావాలంటే విద్యార్హత ఏంటంటే టెట్ ముందు పాస్ అవ్వాలి. టెట్ అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, ఇది పాస్ అవ్వాలి. వాళ్ళకి మేము ఇక్కడ జ్యోతుల నెహ్రు ఫౌండేషన్ ద్వారా ఇంచుమించుగా మన రాష్ట్రంలోనే అత్యధిక ఫ్యాకల్టీస్ ఉన్నటువంటి వాళ్ళని మన జ్యోతుల నెహ్రూ గారు ఫౌండేషన్ తరఫున సేవా దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి డిఆర్డి ఉపాధ్యాయులందరూ కూడా మంచి టెట్ శిక్షణ ఇవ్వాలని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జడ్జీలు అందరూ ఇక్కడ కూర్చుంటారు. డిఆర్డి అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో అక్కడ డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ పాఠశాలలో అక్కడ కూర్చుంటారు అనమాట. దాని చేత దానికి మేము ఈ రోజు నుండి మనకి యొక్క మీకు అప్లికేషన్స్ రిజిస్ట్రేషన్ చేస్తాము.